మన idam braahmam ఛానల్ చూస్తున్న వాళ్ళు, idam braahmam వాట్సాప్ గ్రూపులు రకరకాల గ్రూపులు ఉన్నాయి, వాటిలో సభ్యులుగా ఉన్నవాళ్ళు, idam braahmam సొసైటీ ఒక రిజిస్టర్డ్ సొసైటీ ఉంది, వీటన్నిటినీ ఆధారభూతంగా గ్రూపులకి దానిలో ఈ మధ్యకాలంలో సభ్యులుగా చేరిన వాళ్ళు మొత్తం అందరికీ కూడా idam braahmam అనేది ఏమిటి, అలాగే దీని గురించి బయట నుంచి వింటున్న వాళ్ళు వారికి అసలు idam braahmam ఏమిటి, ఎందుకు పనిచేస్తుంది, అసలు దీని అవసరం ఏమిటి, దీనివల్ల ప్రయోజనం ఏమిటి అని కొన్ని సందేహాలు ఉండి ఉండవచ్చు. దాటిని నివృత్తి చేయటానికి నేను ఈ విషయాలు చెప్దామనుకుంటున్నా. idam braahmam అనేది బ్రాహ్మల కోసం బ్రాహ్మలు పెట్టిన బ్రాహ్మణ వ్యవస్థ. ఇది ప్రధానంగా ఉద్దేశించింది బ్రాహ్మణ సామాజిక వర్గాన్ని, దాని ప్రయోజనాల్ని కనిపెట్టి చేయగలిగినంత కృషి చేసి ఈ సామాజిక వర్గాన్ని, దాని ప్రయోజనాల్ని ముందుకు తీసుకువెళ్ళటం అనేది. సనాతన ధర్మం అనేది మొత్తం ఈ దేశానికి ప్రాణశక్తి. ఆ సనాతన ధర్మానికి హృదయం లాంటిది బ్రాహ్మణ వ్యవస్థ, బ్రాహ్మణ ధర్మం. ఆ బ్రాహ్మణ ధర్మాన్ని కాపాడేది బ్రాహ్మణ వర్గం, బ్రాహ్మణ సామాజిక వర్గం. కనుక మన ధర్మరక్షణలో భాగంగా కూడా బ్రాహ్మణ సామాజిక వర్గం యొక్క మంచి చెడ్డ మాట్లాడవలసి వస్తుంది. ఈ ఉద్దేశంతో ధర్మాన్ని నాశనం చేయాలనుకున్న వాళ్ళు, విద్రోహులు, విధర్ములు అందరూ కూడా కేవలం హిందూ సమాజాన్ని, సనాతన ధర్మాన్ని నాశనం చేయటం కోసమే దీనికి ముఖం లాంటి బ్రాహ్మణ వర్గం మీద దాడులు విపరీతంగా జరుగుతున్నాయి. అది దురదృష్టవశాత్తు కొంతమంది గుర్తించట్లేదు. అదేదో కేవలం ఒక వర్గానికి సంబంధించిన సమస్య అని తీసుకోవటానికి వీల్లేదు. ఇది మొత్తం ధర్మానికి సంబంధించిన సమస్య. ధర్మాన్ని పరిరక్షించే వ్యవస్థను, ఒక గురుతర బాధ్యతను నిర్వహించేటువంటి బ్రాహ్మణ సామాజిక వర్గం గురించి మనం మాట్లాడుకుంటున్నాం. అగ్రతః చతుర్వేదాః పృష్ఠతః సశరం ధనుః idam braahmam ఇదం క్షాత్రం శాపాదపి శరాదపి అని పరశురామ వచనం. అంటే ముందు చతుర్వేదాలు, నాలుగు వేదాలు నాకు ముందు ఉన్నాయి, అది బ్రహ్మజ్ఞానాన్ని బ్రాహ్మ్యాన్ని సూచించేది. పృష్ఠతః నా వెనక ధనుర్బాణాలు ఉన్నాయి, సశరం ధనుః idam braahmam ఇదం క్షాత్రం శాపాదపి, దీని ద్వారా నేను శాపము ఇవ్వగలను, మిమ్మల్ని శాపం ద్వారాను ఎదుర్కొనగలను, లేక శరాదపి బాణాల ద్వారానైనా నా క్షాత్రం ద్వారానైనా నేను సమాధానం చెప్పగలను అనేటువంటి మాట పరశురాముడు అన్నాడు. దాన్ని ప్రేరణగా, ఎందుకంటే కేవలం బ్రహ్మజ్ఞానము మనం సాత్వికతో పాటు ఈ సమాజంలో బతకాలన్నా, సమస్యలను ఎదుర్కోవాలన్నా క్షాత్రం కూడా అవసరమైనప్పుడు అందుకని ఆ క్షాత్రాన్ని కూడా ధ్వనింపజేయటం కోసం ఇందులో ఉన్న మొదటి మాట idam braahmam అనేది తీసుకున్నాం. ఇక్కడ చాలా పెద్ద చర్చ జరిగింది, బ్రాహ్మం అనాలా, బ్రాహ్మం అనాలా, బ్రాహ్మ్యం అనాలా అని.
మేము 2015లో మొదటిసారి ఇదం బ్రాహ్మణ్ ఆవిర్భావ సభ అని చెప్పుకోవచ్చు, ఒక పెద్ద సభ హైదరాబాద్లోని బోయినపల్లిలో చేసాం. దానికి అగ్రాసనాధిపత్యం వహించింది ఎవరు అంటే సాక్షాత్తు మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారు. ఆయన కూడా మాటలో బ్రాహ్మ్యం అనే అన్నారు. సరే, బ్రాహ్మ్యం అనే అక్కడ బోర్డు మీద కూడా బ్రాహ్మం అనేదని ఆయన ఒకసారి చూశారు కూడా. పెద్దలందరూ అలాగ అనుకున్నారు కదా అని మళ్ళీ మేము ఒకసారి చర్చించాం. చివరికి ఏమిటంటే పుల్లెల శ్రీరామచంద్రుడు గారు మంచి మహా సంస్కృత పండితుడు, మహామహోపాధ్యాయుడు. పెద్దలందరూ చర్చించి, కవితా మనోహర్ గారు ఉండేవాడు అప్పుడు. పెద్దలు అందరితోనూ మాట్లాడిన తర్వాత పుల్లెల శ్రీరామచంద్రుడు గారే ధృవీకరించి, మీరు ఇదం బ్రాహ్మ్యం కాదు బ్రాహ్మం అనండి, అదే కరెక్ట్ మాట అన్నాడు. ఇక రెండవది, అసలు ఎందుకు ఇదం బ్రాహ్మం అనే సంస్థ ఎందుకు? ముందే అనుకున్నాం కదా, బ్రాహ్మణుల కోసం బ్రాహ్మణ సంస్థ అంటే బ్రాహ్మణ సంస్థలు ఇవాళ వీధికి ఒకటి ఉన్నాయి. రెండు రాష్ట్రాల్లో కలిపి మొత్తం ఎన్ని ఉన్నాయి అని అంటే కొన్ని వందలు ఉంటాయి, బహుశా వేలు కూడా ఉండి ఉండొచ్చు. మరి ఇన్ని సంస్థలు ఉండగా అవన్నీ పనిచేస్తూనే ఉన్నాయి. ఎవరికి వాళ్ళు అవన్నీ బాగా పనిచేయట్లేదని చెప్పలేము. పనిచేసేవి, పనిచేయనివి, చచ్చు పుచ్చు ఉన్నా మంచిగా ఉన్నాయి. ఎందరో పని చేస్తున్నప్పుడు మళ్ళా ఒక సంస్థ కావాలా అని, ఒకవేళ ఉన్న సంస్థలన్నింటినీ కూడా కలిపి నడిపించటానికి అని అనుకుంటే దానికి కూడా ఉన్నాయి చాలా సంస్థలు. ఫెడరేషన్లు అంటారు, సమాఖ్యలు అంటారు. బ్రాహ్మణ సంఘాలను అన్నింటినీ ఏకతాటి మీద నడిపించటానికి, మొత్తం అందరికీ చోదక శక్తి కావటానికి మేము పెట్టాము అన్నటువంటి సంస్థలు కనీసం జిల్లాకు 4 అన్నా ఉంటాయి. రెండు రాష్ట్రాల్లోనూ చాలా విరివిగా ఉన్నాయి కదా. మళ్ళా దానికి కూడా వీళ్ళందరినీ కలపటానికి ఇంతమంది మళ్ళీ మీరు వచ్చి ఏం చేస్తారు అన్నది పాయింట్. అందుకని ఇదం బ్రాహ్మం అనేది అది మామూలు బ్రాహ్మణ సంఘాలు ఎన్నో ఉన్నాయి అటువంటిది కాదు, సమాఖ్యలు ఎన్నో ఉన్నాయి అటువంటిది కాదు. ఏ బ్రాహ్మణ సంఘంతోనూ ఏ బ్రాహ్మణ సమాఖ్యతోనూ దీనికి పోటీ లేదు, పేచీ లేదు. తర్వాత వీటన్నిటినీ కూడా ఎవరైతే ఉన్నాయో రంగంలో ఎవరైతే పనిచేస్తున్నారో ఆ సంఘాలు, ఆ సమాఖ్యలు, ఏ సంఘాల్లోనూ సమాఖ్యలోనూ చేరనటువంటి బ్రాహ్మణ కులానికి చెందినటువంటి వారికి మనం చెయ్యగలిగినంత మేలు, చేయగలిగినంత ప్రయోజనం చేద్దాము అని పెట్టుకున్నాం. అందుకోసం ఆవిర్భవించిన పెద్దలందరూ కలిసి సమాజంలో ఉన్నత స్థానాల్లో ఉన్నవాళ్ళు, అన్ని వర్గాలకు చెందినటువంటి బ్రాహ్మణ ప్రముఖులు, పూజ్యులు, మాన్యులు, ధర్మాచార్యులు అందరితో సంప్రదించి అందరం ఆలోచించి ఇది రూపకల్పన చేశాం. చేసింది ఇప్పటికీ దాదాపు 9 ఏళ్ళు అయింది. గడిచిన 4 ఏళ్లుగా కాస్త వేగవంతంగా అయింది. కరోనా కాలం నుంచి బాగానే పనిచేస్తున్నది. మనం ఏ సామాజిక వర్గం క్షేమాన్ని గురించి అయితే ఉద్దేశించామో దానికోసం మనం చేసే పని నిశ్శబ్దంగా, పటాటోపం లేకుండా, ప్రచారానికి దూరంగా, సాధ్యమైనంత ప్రభావయుతంగా చేద్దాము అని అనుకున్నాం. ఇందులో పాల్గొనే వాళ్ళు రెండే రకాలు.
ఇందులో పనిచేసే వాళ్ళందరూ సేవకులు. ఎవరికి సేవకులు? సనాతన ధర్మానికి సేవకులు. సనాతన ధర్మానికి హృదయమైన బ్రాహ్మణ ధర్మానికి సేవకులు. ఆ బ్రాహ్మణ ధర్మాన్ని కాపాడే బ్రాహ్మణ సామాజిక వర్గానికి సేవకులు. వీళ్ళు సేవ చెయ్యటానికి మాత్రమే ఉన్నారు. ఈ సేవ చేయటానికి ఉన్న వాళ్ళందరూ కలిస్తే వాళ్ళందరూ సభ్యులవుతారు. ఎవరికి సేవ చేస్తారు? మొత్తంగా విశాల సమాజంలో ఉన్నటువంటి బ్రాహ్మణ కులానికి చెందిన మొత్తం అందరికీ కూడా దీని ప్రయోజనాలు సేకరించాలి. అందుకని మన ప్రయోజనం ఎవరికైనా కావాలంటే మా దగ్గర సభ్యులు అవునా కాదా అని కూడా అడగము, ఎవరికైనా మొత్తం అందరికీ. అందుకనే ఉన్న బ్రాహ్మణ సంఘాలు, సమాఖ్యలు అన్నీ కూడా దీని సేవలు పొందనవచ్చు. వాటి వాటివి ఇంకా బాగా పనిచేయటానికి ఏమన్నా కావాలంటే మనకు సహాయ సహకారాలు ఏమేమి ఇవ్వగలము, అవి మేము ఇస్తున్నామని మా పక్కన ఉండి మనకు ప్రచారము అక్కర్లేదు, మనకు గుర్తింపు అక్కర్లేదు, వాళ్ళు బాగా పనిచేసుకుంటే చాలు, అదే మనం కోరేది. సమాజంలోని అన్ని రంగాల్లోనూ బ్రాహ్మణు అగ్రస్థానంలో లేక నిర్ణాయక పాత్ర, ఒక నిర్ణాయక ప్రభావం చూపించిన కాలం చాలా కాలం నడిచింది. అది రాజకీయాలు కావచ్చు. రాజకీయాలంటే వాళ్ళు రాజ్యాలు వెళ్ళకపోయినా రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఉన్న మంత్రులు, ప్రభుత్వాలు, పార్టీలు, మంత్రివర్గాలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, వీటిల్లో బ్రాహ్మణులు గణనీయమైన సంఖ్యలో ఉండేవాళ్ళు, రాజకీయాలని ప్రభావితం చేసేవాళ్ళు. అలాగని అది మంచిదే. కానీ ఇప్పుడు ఈ కాలంలో మనం చూస్తున్నటువంటి కల్మషపూరితమైన, దుష్టమైన, భ్రష్టమైన రాజకీయాలు అప్పుడు లేవు. ఏదో రకంగా రాజకీయ రంగంలోనూ వాళ్ళ ప్రభావం వాళ్ళు చూపించారు. న్యాయరంగంలో అయినా, వైద్య రంగంలో అయినా, వ్యాపార రంగంలో అయినా, మీడియాలోనైనా, సినిమాల్లో అయినా, ఎందులోనైనా బ్రాహ్మణులు ఉన్నంత వరకు వారు పొద్దున ఏ దైవాన్ని అయితే నమ్ముతారో, ఏ అనుష్ఠానం అయితే చేసుకుంటారో, ఏ విలువలనైతే పాటిస్తారో వాటినే వాళ్ళున్న రంగాల్లో వాటిల్లో కూడా ప్రవేశపెట్టారు. మొత్తం మీద ఒక రకంగా ఒక సమాజం పద్ధతి ప్రకారమే నడిచింది. అందువల్ల వాళ్ళ వల్ల అదనంగా వచ్చిన హాని లేదు, మేలే జరిగింది తప్ప కీడేమీ జరగల. ఇప్పుడు ప్రస్తుతం చూసుకుంటే నా నగణ్యం అయిపోయి ఎక్కడున్నారు, ఉన్నారా లేదా అని ఎన్ని రంగాల్లోనైనా పూర్తిగా గెంటివేయబడ్డటువంటి బ్రాహ్మణ వర్గం ఏదైతే ఉన్నదో ఎక్కడా ఆచూకీ లేకుండా అదృశ్యమైపోయిన ప్రజా జీవితంలోంచి అన్ని రంగాల్లోంచి ఏదో 1 2 3 సాఫ్ట్వేర్ లాంటివి కొన్ని రంగాలు తప్పితే ఎక్కడ వారిని ఉనికే లేకుండా పోయిన తర్వాత, పోనీ ఒకవేళ బ్రాహ్మలే కనుక దుర్మార్గులైతే ఇవన్నీ లేనప్పుడు వారందరూ బ్రాహ్మణ ప్రభావము, బ్రాహ్మణ యొక్క ఆధిక్యత అన్ని రంగాల మీద లేక నిర్ణాయక పాత్ర ఉన్నప్పుడు ఉన్నదానికన్నా ఇవాళ బాగుండి ఉండాలి. కాదు, ఇప్పుడు ఏ రంగంలో చూసినా ఎక్కడ చూసినటువంటి సర్వభ్రష్టత్వమే మనకు కనపడుతున్నది. కాబట్టి అందుకని దీన్ని సరిదిద్దాలన్నా మనము ఎక్కడ మా దారి తప్పాము, ఏం చేశాము అనేది పునరాలోచించుకోవాలి. మొత్తంగా బ్రాహ్మణ సమాజం వరకు మనం మాట్లాడేటప్పుడు ఈ రకమైన పరిస్థితి ఎందుకు వచ్చింది అనేది చూసుకోవాలి. ఇట్లా ఎవరికీ విలువ లేకుండా, గుర్తింపు లేకుండా, అందరూ అన్ని రకాలుగాను ఏదో రకంగా కించపరుస్తూ, టార్గెట్ చేస్తూ, యూదులు హిట్లర్ కాలంలో యూదుల్ని ఎట్లా అయితే వెంటబడి వేటాడారో ఆ రకంగా అందరూ కలిపి ఒక పాపాల భైరవులను చేసి అన్ని రకాలైన మేధావులు చేస్తున్న టైంలో దీనివల్ల చితికి ఛిద్రమైపోయి ఒక ఆత్మన్యూనతాభావం వచ్చేసి ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో నేను బ్రాహ్మణుని చెప్పుకునే పరిస్థితి కూడా బ్రాహ్మణు అనేవాడు భయపడేటువంటి పరిస్థితులు రోజులు వచ్చినాయి. రెండవది, అన్ని రంగాల్లోనూ చితికి ఛిద్రమై ఏదో ఎకనామికల్లీ బ్యాక్వర్డు, బడుగు బలహీన దళిత ఆపన్న వర్గాలంటారే, వీటన్నిటిలోకి అన్ని రకాలుగాను చితికిపోయిన దుర్బల దళిత వర్గంలో ఉన్న పేర్కొనదగ్గది ఇవాళ బ్రాహ్మణ వర్గం. ఆర్థికంగా కానీ వాళ్ళకున్న శక్తి, సామర్థ్యం అన్ని రకాలు చితికిపోయింది. మనం కూడా సంఘటితమైతే మంచిది, కలవటం మంచిది అనేటువంటి ఉద్దేశంతో 2015లో హైదరాబాదు బోయినపల్లిలోని రాజరాజేశ్వరి కళ్యాణ మండపం అనుకుంటా ఆడిటోరియంలో ఒక సభ పెట్టాం. దానికి ఐఏఎస్, ఐపీఎస్లో సర్వీస్లో ఉన్నవాళ్ళు, రిటైర్ అయిన వాళ్ళు, హైకోర్టు జడ్జీలు అందరూ వచ్చారు. పెద్ద పెద్ద మీడియా హెడ్స్ వచ్చారు. తర్వాత వ్యాపార ప్రముఖులు, మల్టీనేషనల్ కంపెనీల సీఈఓలు, డైరెక్టర్లు, మొత్తం ఎవరెవరైతే ఉన్నారో అన్ని రకాల అన్ని రంగాలకు చెందిన అత్యంత క్రీమ్ ఆఫ్ బ్రాహ్మిన్ సొసైటీ అనదగ్గ వాళ్ళు వచ్చారు. దీనికి అంతమంది ప్రముఖులు ఉన్నప్పటికీ కూడా మొదలు మనం అగ్రపూజ చేసింది మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారికి. ఆ తర్వాత ఆయన్ని సత్కరించుకునే టైంలో అటు సామవేదం షణ్ముఖ శర్మ గారు, ఇటు గరికపాటి నరసింహారావు గారు వీరు నిలబడ్డారు. యాయవరం చంద్రశేఖర శర్మ సిద్ధాంతి గారు ఉన్నాడు వేళ, పివిఆర్కే ప్రసాద్ గారు లాంటి పెద్దలు అందరూ, ఒక గెలాక్సీ ఆఫ్ లీడర్స్ అందరూ ఉన్నప్పుడు చక్కగా మాట్లాడుకుని ఇది ఏదో ఒక రకంగా చేద్దాము, దీన్ని ఒక దారిన పెడదాము, ఒక వ్యవస్థను చేద్దామని పెద్దలందరూ ఆలోచించి ప్రారంభించింది ఈ ఇదం బ్రాహ్మం. అక్కడే ఆ బ్యానర్ మీదనే చేశాము. ఆ తర్వాత రెండుసార్లు కార్తీక మాసంలో కలయిక జరిగింది. దానికి కూడా పెద్ద పెద్దలందరూ వచ్చి ఏదో రకంగా ఒక అర్థవంతంగా చర్చ జరిగి మొత్తంగా అన్ని రంగాలకు చెందిన పెద్దలందరూ కలిసి మనందరం కూడదాము, మనకేమి గుర్తింపు అవసరం లేదు, మనకేమి దీని నుంచి ప్రయోజనం అవసరం లేదు, అన్ని సామాజిక వర్గాల్లాగే ఈ సామాజిక వర్గం కూడా మంచిది, దీనివల్ల ధర్మం బాగుపడుతుంది, దీనికి ఉన్న లెజిటిమేట్ న్యాయబద్ధమైన సమస్యలు అవసరాలు ఏమున్నాయో వాటిని తీర్చడానికి చట్టానికి ప్రభుత్వము, రాజ్యాంగము అన్నీ వాళ్ళందరూ ఇచ్చే అవకాశాలను వాడుకుని పైకి తేవటానికి మన వంతు ఉడతాభక్తిగా పనిచేద్దాము అన్నటువంటి సదుద్దేశంతో ఎవ్వరూ ఏ విధమైనది ఆశించకుండా మొదలుపెట్టిన నిస్వార్థమైన వ్యవస్థ. ఒక రకంగా ఇది పెద్దల రచ్చబండ. అందరూ ఉంటారు ఇందులో. ఎవరు నాయకుడు అంటే ఎవరు ఉండరు. రచ్చబండ ఉందనుకోండి, ఊళ్ళో రచ్చబండ మీద ఎవరికి వీలున్నప్పుడు వాళ్ళు పెద్దలు వచ్చి కూర్చుంటారు, మాట్లాడతారు, విషయం ఏదైనా ఉంటే చర్చించుకుంటారు. అది దాని మీద ప్రొప్రైటరీ రైట్ ఎవరికి ఉండదు. ఆ రకంగా మొదలుపెట్టాం, చక్కగా నడుస్తున్నది. 15లో ఆ మీటింగ్ అయితే 2016లో ఇదం బ్రాహ్మం సొసైటీని స్టార్ట్ చేసాం. కొన్ని వాట్సాప్ గ్రూపులన్నీ పెట్టడం ద్వారా అన్ని రంగాలకు చెందినటువంటి వాళ్ళని, బ్రాహ్మణులందరినీ ఏకీకృతం చేశాం. ఇవాళ ఇది ఒక గ్లోబల్ నెట్వర్క్గా తయారైంది. దేశ దేశాల్లో ఉన్నటువంటి పెద్దలను, ఒక కీలక స్థానాల్లో ఉన్న బ్రాహ్మణ ప్రముఖులను కలిసి మాట్లాడి వారందరినీ ఈ నెట్వర్క్లోకి తేవటం ద్వారా అందరూ తలా ఒక చెయ్యి వేసి ఎవరికి చేయగలిగిన సహాయం వారు అందించి, ఏదో హుండీలో భగవంతుడికి సమర్పించినట్టుగా ఇది మాకేం అక్కర్లేదు, దీంతో బాగా నడుచుగాక అని చెప్పి చేస్తున్నటువంటి వ్యవస్థ ఇదం బ్రాహ్మం. పెద్దలందరూ ఆలోచించి కట్టుబాట్లు చేశారు. కరోనా టైంలో ఆ సమస్య తీవ్రత చూసి అందరూ కలిసి ఇంకాస్త వేగవంతమైంది. అప్పుడే బైలాస్ పెట్టుకున్నాం. సొసైటీకి తగ్గట్టుగా ఇదివరకు ఉన్నదానికన్నా మొహమాటం లేకుండా ఇది బ్రాహ్మణ సంక్షేమానికి పాటుపడుతుంది. మళ్ళా ఏదో ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ల కోసం వాటి కోసము మేమేదో అందరికీ ఏదో మేము సెక్యులరు, మేము అన్ని వర్గాలకు చేస్తామనేది ఇటువంటి శశభిషలు ఏమీ పెట్టుకోకుండా చేయదలుచుకునేది చెప్పి చేద్దాము, అంతా ట్రాన్స్పరెంట్గా ఉందాము అని చెప్పాము. ఆ రకమైన చిత్తశుద్ధి ఉన్నవాళ్ళు కాస్త స్థితిపరులు. ఇప్పుడు మేము చేసేది రూపాయి నాకు ఇస్తావా అనేది అడగకుండా ఎంత ఏమి ప్రతిఫలాపేక్ష లేకుండా మొత్తం బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన ప్రతి వాళ్ళు ఇదం బ్రాహ్మణులు ఉన్నా లేకపోయినా బ్రాహ్మణులు అయితే చాలు, ఏ బ్రాహ్మణ సంఘానికి చెందిన వాళ్ళైనా మనం చేసే కార్యక్రమాలు, మన పథకాలు వాటి వల్ల లబ్ధి పొందొచ్చు. వాళ్ళకి ఎవరికి ఏ అవసరం వచ్చినా మనకు కనుక చెప్తే నువ్వు ఏ సంఘం వాడివి, నువ్వు ఎక్కడ వాడు, ఏ ఊరు వాడు అనకుండా మన దృష్టికి వచ్చి మన కార్యాలయం హైదరాబాద్లో సెంట్రల్ కార్యాలయం ఒకటి పెట్టుకున్నాం. పెద్దలందరూ అన్ని దేశాల్లో ఉన్నవాళ్ళు అందరూ తలా కాస్త చెయ్యి వేశారు. బైలాస్ ప్రకారం పద్ధతి ప్రకారం నడుస్తున్నది. ముఖ్యంగా ఇదం బ్రాహ్మం వల్ల జరిగిన ప్రయోజనాలు చెప్పుకోవాల్సింది, కరోనా టైంలో ఎంతోమందికి బయటికి రాలేని పరిస్థితుల్లో, ఆదాయం లేక ఇల్లు గడవని పరిస్థితుల్లో ఎంతోమంది పేదలు ఉన్న టైంలో మన వంతుగా ఏదో ఒకటి చేద్దామని చెప్పి అన్నపూర్ణ పథకం ఒకటి చేపట్టాం. రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసరు బిపి ఆచార్య గారు దీనిలో క్రియాశీల పాత్ర వహించి ఆ కమిటీకి ఆయన చైర్మన్గా కూడా ఉన్నారు.
ఆయన నేతృత్వంలో పనిచేసి దాదాపుగా ఎవరికి అడగగానే ఎవరికి తోచిన సహాయం వాళ్ళు చేశారు. విరాళాల రూపంలో వచ్చిన వాటిని మళ్ళా అందరికీ పంచి అర్హులైన వాళ్ళందరినీ వాళ్ళ వివరాలు రాబట్టి కుటుంబానికి 1500 రూపాయల చొప్పున నేరుగా ఎవరికి వాళ్ళని అడగటము ఇది లేకుండా డైరెక్ట్గా బ్యాంక్ ట్రాన్స్ఫర్ చేసి ఆ రకంగా 1000 మందికి పైగా కుటుంబాలని మేము సహాయపడగలిగాం. అదొకటి. ఆ టైంలో ఎంతోమంది పేషెంట్లుగా ఉన్నవాళ్ళు, రోగగ్రస్తులు, ఆసుపత్రికి వెళ్ళాల్సిన వాళ్ళు, తక్షణం వైద్య సహాయం అవసరమైన వాళ్ళు, అటువంటి కరోనా పేషెంట్లకి వీటికి సహాయం చేయడానికి మా డాక్టర్ వ్యాకరణం నాగేశ్వర్ గారు, idam braahmam జనరల్ సెక్రటరీ ఆయన, అటువంటి వారు అందరూ కలిసి ఒక సమర్థులైన మెడికల్ టీం ఒకటి పెట్టుకుని వాళ్ళు 24/7 బాగా పనిచేసి ఎవరికి ఎక్కడ ఏ జిల్లాలో ఎవరికి ఏ అవసరం వచ్చినా వాటన్నిటికీ చేయటానికి చాలా బాగా పనిచేశారు. దానికోసం ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఒకటి పెట్టుకున్నాం. ఈ రకంగా అవసరం వచ్చినప్పుడు idam braahmam ముందుకొస్తుంది, తన వంతు చేస్తుంది అన్నటువంటి మంచి పేరు వచ్చింది. సమాజానికి అందరికీ ఉపయోగకరంగా అశ్విని సేవా కార్డ్స్ అని ఒకటి పెట్టాం. దాని ద్వారా అందరికీ హెల్త్ కేరు, ఈ డయాగ్నోస్టిక్ సర్వీసెస్, హాస్పిటల్స్, వైద్యం, కన్సల్టెన్సీ వాటిలో సాధ్యమైనంత తక్కువ రేటుకి వచ్చేట్టుగా చేయటానికి దానికి ఆ కార్డుల పని చక్కగా నడుస్తున్నది. రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ గారు బిపి ఆచార్య గారు ఆ కమిటీకి అధ్యక్షత వహిస్తున్నారు. తర్వాత విద్యాప్రద స్కీమ్ అనేది స్కాలర్షిప్ల కోసం ఉన్నది. పిల్లలకి ఎవరికైనా శక్తి లేని వాళ్ళకి స్కూల్ ఫీజులు అవి కట్టడానికి మనకి అవకాశం ఉన్నంతలో ఏమన్నా సహాయం చేయడానికి ఉద్దేశించింది విద్యాప్రద పథకం. ఈ రెండు కాక ఆల్ ఇండియా సర్వీసుల్లో ఐఏఎస్, ఐపీఎస్ ఇటువంటి సర్వీసుల్లో చేరాలనుకునే వాళ్ళకి కోచింగ్కి ఆర్థిక స్తోమత అంతగా లేని వాళ్ళు, ప్రతిభావంతులకి వాళ్ళందరికీ ఉపయోగకరంగా మంచి నిపుణుల చేత తర్ఫీదు ఇవ్వటానికి ఇంకొక పథకం ఒకటి అతి త్వరలో ప్రకటించబోతున్నాం. ఆలోచన వాటి మీద సమాలోచనలు జరుగుతున్నాయి. న్యాయ సలహాలు పొందటానికి ఏదైనా అవసరం వస్తే అప్పటికప్పుడు ఎవరికైనా న్యాయ సహాయం అందించడానికి idam braahmam ఆఫీసులోనే ఒక ఏర్పాటు జరిగింది. తర్వాత సాఫ్ట్వేర్ IT రంగాల్లో ఉన్నటువంటి మన యువకులు అందరూ కలిసి చక్కగా ఒక మంచి గ్రూప్ నడుపుతున్నారు. ఎవరికైనా అవకాశాలు వాళ్ళకు పురోభివృద్ధికి, కెరీర్కి సంబంధించింది ఏమైనా ఒకళ్ళకొకళ్ళు సహాయం చేయటం, గైడెన్స్ ఇవ్వటం, వాటికి IT రంగంలో idam braahmam చాలా ముందంజ వేసింది. అలాగే ఎంటర్ప్రెన్యూర్స్ గ్రూప్లో కూడా చాలా బాగా వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళకి ఎంతో కొంత నెట్వర్క్ చేయటము, వాళ్ళకి చేయగలిగినటువంటి సహాయం మిగతా వాళ్ళతో చేయించడానికి పని జరుగుతున్నది. ఎవరికైనా ఏదైనా సమస్యలు వచ్చి మన దృష్టికి వస్తే మేము వెంటనే దాని గురించి పెద్ద హడావుడి చేయటం చేయకుండా చేయగలిగినంత గుంభనంగా ఆ సమస్య తీర్చటం. ఎందుకంటే అవసరాలు అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకే వస్తాయి. ఇవన్నీ కొన్ని చెప్పే ఉంటాయి, చెప్పకూడని ఉంటాయి. ఇవన్నీ మనం ఏం చేస్తున్నాం, ఏ సమస్యలు మన దగ్గర వీటిని ఎలా పరిష్కరించామని కూడా అందరికీ చెప్పాల్సిన పని లేదు. ఇవన్నీ పబ్లిసిటీ ఇచ్చుకోవాల్సిన విషయాలు కావు.
అందుకని సమస్య లేనివాడు, ఒక వివక్షని, కులపరమైన వివక్షని ఎదుర్కోని వాడు ఎవరూ లేడు. అది రాజకీయమే కావచ్చు, న్యాయరంగమే కావచ్చు, వైద్యరంగమే, ఎక్కడ ఉన్నవాడికైనా ఏదో ఒక టైంలో ఎంత ఉన్నత స్థానంలో ఉన్నవాడికైనా ఏదో ఒక దశలో ఏదో ఒక చోట ఆ కులపరంగా ఒక రకమైన ఒత్తిడిని, ఒక అన్యాయాన్ని, ఒక వేధింపుని, సమస్యని ఎదుర్కోవటం అనేది జరుగుతున్నప్పుడు అటువంటి సమస్య ఎవరికి వచ్చినా మనం ఒకరికి కనుక ఒకరు సహాయం చేయగలిగితే ప్రతివాడికి సమస్య లేనివాడు ఎవడూ లేడు, సహాయం చెయ్యలేనివాడు లేడు. అందరూ సహాయం అవసరమైన వాళ్ళే, అందరూ సహాయం చేయగలిగిన వాళ్ళే. కాబట్టి ఎవరైనా మనవాడు మనకు ఒక అవసరం వచ్చింది, సమస్య వచ్చింది అని అంటే చేయగలిగినంత సహాయం తలా ఒకళ్ళు కనుక చేసేవాళ్ళు అందరూ చేతులు కలిపితే అప్పుడు అందరికీ అందరి సమస్యలు తీరుతాయి కదా. ఒక నెట్వర్క్ను డెవలప్ చేద్దాం. ఆ నెట్వర్క్లో ఎవరున్నారు, ఏం పని చేస్తారు, వీళ్ళు ఏం సమస్య, ఇవన్నీ ఎక్కడ చెప్పాల్సిన పని లేదు. ఎందుకంటే మనం ఏదో దొంగతనం చేస్తాం ఎందుకు అవసరం లేదు కదా. చేసే పని ఏదో మనం ఎవరికి నిశ్శబ్దంగా పనిచేయటం మంచిది. ఎవరు వచ్చినా భగవంతుడికి సాక్షిగా మనం అన్నీ చట్ట ప్రకారము కంప్లయన్సెస్ వచ్చిన ప్రతి రూపాయికి మేము క్యాష్ రూపంలో ఏమీ తీసుకోం. వచ్చేది ఏదైనా డిజిటల్ రూపంలోనే వస్తుంది. ఆన్లైన్ పేమెంట్స్ ఎక్కువగా తీసుకుంటాం. వచ్చిన ప్రతి రూపాయికి రసీదు ఉంటుంది, లెక్క ఉంటుంది. వచ్చిన పెట్టిన ప్రతి ఖర్చుకి మన మంచి ప్రతిష్టాత్మకమైన పెద్ద ఆడిటర్ల కంపెనీ జవహర్ గారు చార్టర్డ్ అకౌంటెంట్, వారి కంపెనీ నుంచి వాళ్ళు బాగా చేస్తున్నారు. ప్రతి సంవత్సరం అన్ని రకాల కంప్లైంట్స్లు ఉంటూ ప్రతిదీ ఒకరి వేలెత్తి చూపే పద్ధతి లేకుండా ఖచ్చితంగా కట్టుదిట్టంగా పద్ధతి ప్రకారం నడుస్తున్నాయి. ఈ రకంగా ఎన్నో రకాలైన ఇవన్నీ ఇప్పుడు ఏకరువు పెట్టాల్సిన పని లేదు. కానీ ఏ జీవన రంగం ఉన్నా అన్నిటికీ సంబంధించి ఒక వెబ్సైట్ పనిచేయటానికి ఒక వెబ్సైట్ ఉన్నది. అశ్విని కార్డ్స్ విషయము, ఇంకోటి పెళ్ళిళ్ళ గురించి, ఉద్యోగాల గురించి, ఎవరికైనా ఏదైనా తక్షణ సహాయం చేయాలంటే వాటి గురించి మాకు రావటానికి ఒక వెబ్సైటు ఇప్పటికే మొదలైంది. దాన్ని ఇంకా బాగా పటిష్టం చేసే పని కూడా నడుస్తున్నది. ఈ రకంగా ఎన్నో కార్యక్రమాలు నడుస్తున్నాయి. చేయగలిగినంత మనం చేస్తున్నాం. ఇంకా చేయవలసింది చాలా ఉంది. ఇప్పటి వరకు చేసింది చాలా తక్కువ. అందరూ గనక ఇదేదో తలా ఒక చేయి వేస్తే జగన్నాథ రథంలాగా ఇది కదులుతుంది. మంచి భవిష్యత్తే ఉంటుంది. అందరికీ మంచి పని చేసామన్న తృప్తి మిగులుతుంది.